యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఇరవయ అధ్యాయము మరియు పెద్ద సంఖ్యలను చేతపట్టుకుని అగాధం యొక్క తాళపు చెవిగల యొక్క దేవదోత పరలోకము నుండి దిగి వచ్చుట చూచితిని అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వాణిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడచ వరకు ఇక జనములను మోసపరచుకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసాను అటుపిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళయందు గాని చేతులయందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని ఏసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును స్థిరఛాదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు ఇదియే మొదటి పునరుద్ధానము ఈ మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనై ఉందరు వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు వెయ్యి సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును భూమి నలుదిసలాయందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుకవలే ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగుచేయుటకై వాడు బయలుదేరును వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్నమును ముట్టడి వేయగా పరలోకంలో నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను అచ్చట క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు వారు యుగయుగములు రాత్రింబగళ్ళు రాత్రింబళ్ళు బాధింపబడుదురు మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఉన్న యొక్కని చూచితిని భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయేను వాటికి నిలువ చోటు కనబడకపోయేను మరియు గొప్పవారేమీ కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి ఉండుట చూచితిని అప్పుడు గ్రంథములు విప్పబడెను మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను ఆ గ్రంథముల ఎందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను మరణమును పాతాళ లోకమును వాటి వశమననున్న మృతులను అప్పగించెను వారిలో ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను ఈ అగ్నిగుండము రెండవ మరణము యవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను